అమెరికాలో లిబరల్ అని ఒక సిటీ కట్టేశారు. దానిలో దేవుడు లేడనే వాడు అందరూ వచ్చేయండి అన్నారు. మిజోరీ అనే రాష్ట్రం ఉంది అమెరికాలో. లిబరల్ అనే ఒక ప్లేస్, ఒక సిటీ కట్టేసి నాస్తికులందరూ ఒక చోట చేరి ఒక పిలుపునిచ్చారు. అమెరికాలో ఎవరైనా సరే దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు ఉంటే మీరు మాతో ఉండిపోవచ్చు, వచ్చి మీ ఆస్తులను అమ్మేసుకుని ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ కట్టుకుందాం బిల్డింగ్స్ అన్ని, మనందరం ఒక మంచి సిటీని కట్టి ప్రపంచానికి రుజువు చేద్దాం, దేవుడు లేకుండా కూడా మనం బ్రతకగలం, బైబిల్ అనే దానికి చోటు లేకుండా ఈ ప్రాంతంలో ఉండి మనం బ్రతకగలమని ప్రూవ్ చేద్దామని. అక్కడ మిజోరీ స్టేట్లో లిబరల్ అనే ఆ సిటీ ముందు ఏం బోర్డు పెట్టారో తెలుసా? There is no place for Bible, there is no place for God in our area అని పెట్టారు. మా ప్రాంతంలో బైబిల్కి కానీ దేవుడికి కానీ చోటు లేదు, ఇంకెవరైనా రావచ్చు అన్నట్టుగా. చాలామంది తమ ఆస్తులు అమ్ముకుని, ఇళ్ళు అమ్ముకుని, డబ్బులు తెచ్చి అక్కడ ఇళ్ళు కట్టుకుని చాలామంది నివసిస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అదంతా కూడా ఒక డెజలేట్ ప్లేస్గా అయిపోయింది. అక్కడ ఎవరు లేరు, అక్కడ అందరూ చెల్లా చెదిరైపోయారు. కారణం ఏంటో తెలుసా? అమెరికాలో ఎక్కడా లేనన్ని హత్యలు అక్కడ జరుగుతున్నాయట. అమెరికాలో ఎక్కడా జరిగిన అబార్షన్స్ అక్కడ జరుగుతున్నాయి, చైల్డ్ అబార్షన్స్, గర్భం ధరించడం, ఆ గర్భాన్ని తీసేయడం. అమె అమెరికాలో ఎక్కడా లేని ఎక్స్టార్షన్ అక్కడ జరుగుతూ ఉంది. భయంకరమైన బూతులు, బండ బూతులు మాట్లాడుకోవడం, ప్రజల మధ్య అసమాధానం, కలహాలు అన్నీ అక్కడే జరుగుతున్నాయి. మరి దేవుడు లేకుండా ఏదో సాధిస్తున్నారు, ఏం సాధించావు? ఆఖరికి ఏమి సాధించలేకపోయారు. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం అనే పునాది నీ మీద ఉంటే, వాక్యం అనే పునాది మీద జీవితాన్ని కట్టుకోగలిగితే, నిందలు రాని, అవమానాలు రాని, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి, ఎంతోమంది నిన్ను అపహాసించే నీ పర్వాలేదు. You have a strong foundation in the Lord. దేవునిలో నీకుండే పునాది గొప్పది కనుక ఏ పరిస్థితి నిన్ను కదిలించదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.